హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ ఉన్న శారీస్ని గుర్తుపట్టారా? మోస్ట్ ట్రెండింగ్ బటర్ఫ్లై శారీస్ అండి. చాలా ట్రెండింగ్ అయినాయి ఈ శారీస్. ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లోనే ఎక్కువ సేల్ అయిపోయినాయి. ఆన్లైన్లో చూపించడానికి నాకు త్రీ కలర్సే మిగిలాయండి. ఆన్లైన్ కొత్తగా స్టార్ట్ చేశాను కదండి, ఆఫ్లైన్లోనే ఎక్కువ శారీస్ సేల్ అయిపోతున్నాయి. ఆన్లైన్లో చూపించడానికి ఇంకా తక్కువ కలర్స్ మిగిలాయి. ఫస్ట్ది వచ్చేసి వైన్ కలర్, సెకండ్ది వచ్చేసి టమాటో రంగు అండి, డార్క్ పింక్ అనుకోవచ్చు. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పళ్ళు అయితే చాలా రిచ్గా వచ్చింది. శారీ మొత్తం బోర్డర్ వచ్చింది. జాకెట్ కూడా రన్నింగ్లోనే వచ్చిందండి. హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. శారీ అయితే only seven fifty free shipping అండి. స్క్రీన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొత్తగా ఛానల్ పెట్టాం, వీళ్ళని ఎలా నమ్మాలి అని అనుకోద్దండి. మీ శారీ మీకు రీచ్ అయ్యే వరకు మాది బాధ్యత. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. నమ్మి ఆర్డర్ చేసుకోండి please. Thank you. And sari వచ్చేసి ఫుల్గా చాలా బాగుందండి, చాలా మెత్తగా. ఇంకా శారీ అంతా కూడా చాలా స్టోన్స్ ఉండి చాలా బాగుందండి. ఫంక్షన్స్కి పార్టీస్కి కట్టుకుంటే మీరే సెంటర్ ఆఫ్ the attraction అవుతారండి. అంత బాగుంది శారీ. నాకు నేవీ బ్లూ అయితే బాగా నచ్చింది. కావలసిన కలర్ని తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని కలెక్షన్స్ చూపిస్తాను. మీరు జస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్తోనే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మీకు నచ్చిన ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you for watching. Thank you support.